హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel. Nenu Mee Sita. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మనమందరం కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఒక చిన్న బుల్లి వ్లాగ్తో మేము ముందుకు వచ్చేసాను. అసలు వ్లాగ్ పెట్టాలని కూడా అనుకోలేదండి. సాయిబాబా పారాయణం చేస్తున్నానని నిన్నటి లాంగ్ వీడియోలోనూ చెప్పాను. రోజు ఒక షార్ట్ వీడియో అయితే పెడుతున్నానండి. పారాయణం ఏడు రోజుల పాటు ఉంటుంది. ఏడు రోజులు ఏడు షార్ట్లు అయితే పెడదామనేసి ప్రతిరోజు మిస్ అవ్వకుండా షార్ట్ వీడియో అయితే పెట్టేస్తున్నాను. కానీ ఇప్పటి వరకు ఒక లాంగ్ వీడియోలో కూడా మీకు చెప్పలేదు కదా. పారాయణం చేసే మొదటి రోజు వ్లాగ్ అండి ఇది. ఈరోజు చాలా కంగారుగా ఉంది. అంటే ఎప్పుడూ చేయలేదు, మొదటి రోజు చదవలసిన పేజీలు కూడా చాలా ఉంటాయి. అసలు ఏం చేస్తాను, ఏంటి, ఏం జరుగుతుందో కూడా అర్థం కాకుండా ఉంది. అందులోనూ మరి ఈ వీడియో అంటే ఇంకా ఎక్కువ టైం పట్టేస్తుంది. అసలు చేయగలనా లేదా అన్న అనుమానంతో, ఆ టెన్షన్ తోటి వీడియో అయితే ఒక షార్ట్ వీడియో పెడదాము, లాంగ్ వీడియో పెట్టొద్దు అనేసి అనుకున్నాను. తర్వాత మొదటి రోజు కదా లాంగ్ వీడియో తీసుకుందాము అనేసి మళ్ళీ మనసులో పీకి అక్కడక్కడ ఒక చిన్న చిన్న క్లిప్స్ అయితే తీసుకున్నానండి. మరీ డీటెయిల్గా అసలు మొత్తం పారాయణం ఎలా చేస్తున్నాను ఏంటి అనేదంతా క్లియర్గా అయితే చూపించలేకపోయాను. ఎందుకంటే పూజకి లేట్ అయిపోతుందేమో అన్న భయం అండి. మొదటి రోజు ప్రశాంతంగా పూజ చేసుకుందాము, ఇక రెండో రోజు ఎలా చేయాలి ఏంటి అనేది అంతా తెలుస్తుంది కాబట్టి నేను వీడియో తీసేటప్పుడు ఏ పనిలో ఉన్నా కానీ ఆ పనిని చేస్తానే ఇలా వీడియో ఎలా తీయాలి అనేది అంతా కూడా ఒక ప్లానింగ్ ప్రకారం చేసేసుకుంటూ ఉంటాను. లేదంటే వీడియో తీయలేమండి అసలును. ఇంక ఈరోజు ఏంటంటే మొత్తం కాన్సన్ట్రేషన్ అంతా పూజ మీదే పెడదాము, అసలు వీడియో అన్నది తీయొద్దు, లాస్ట్లో ఇంకా చిన్న చిన్న క్లిప్స్ తీసుకుని అవన్నీ కూడా షార్ట్ వీడియో చేసి పెడదాము అనేసి అనుకున్నాను. పారాయణం చేస్తున్న మొదటి రోజే ఇంకా క్లిప్స్ అన్నీ యాడ్ చేసి నేను షార్ట్ వీడియో అయితే యూట్యూబ్లోను ఇన్స్టాగ్రామ్లోను పెట్టేశాను. ఇంకా ఆ క్లిప్స్ అన్నీ ఇప్పుడు యాడ్ చేసి లాంగ్ వీడియో కింద చేసి పెట్టి మీకు కూడా ఒక విషయం చెప్పినట్టు ఉంటుంది కదా అనేసి ఇప్పటికిప్పుడే వీడియోని ఎడిటింగ్ చేశానండి. ఈరోజు సాయిబాబా పారాయణంలో మొదటి రోజు గురువారం. ఈరోజు మనం చక్కెర పొంగల్ చేసి బాబాకి నైవేద్యంగా పెట్టాలి. ఇక్కడ నేను పావు కప్పు పెసరపప్పుని ముందుగా వేయించేశాను. ఇంకా పావు కప్పు బియ్యాన్ని కూడా అందులోనే వేసేసుకుని రెండింటిని శుభ్రంగా కడిగేసి ఒకటికి నాలుగు చొప్పున నీళ్ళను వేసుకున్నాను. ఎక్కువగా నీళ్ళు వేసుకుని మెత్తగా ఉడికించుకుంటేనే చక్కెర పొంగల్ బాగుంటుంది. ఇక్కడ నేను ఒకటికి నాలుగు చొప్పున నీళ్ళను కూడా వేసేసి బియ్యం పెసరపప్పు రెండింటిని ఉడికించేసాను. ఇంకా లాస్ట్కి చివరికి వచ్చేసింది, అన్నం ఉడికిపోయింది అన్న టైంలో చివరిలో ఒక ముప్పావు కప్పు వరకు బెల్లాన్ని వేసాను. ప్రసాదంగా చేస్తున్నాను కదా అని నేను టేస్ట్ అయితే చేయలేదండి. ముప్పావు కప్పు బెల్లం అయితే అంతగా సరిపోలేదు, అలానే మరీ తక్కువగా లేదు, ఒక కప్పు బెల్లం అయితే పట్టేస్తుంది. ఇంకా బెల్లం కూడా కరిగిపోయిన తర్వాత నేతిలో వేయించుకున్న జీడిపప్పులు కిస్మిస్లు కూడా వేసేసి ఇంకాసేపు దగ్గరగా మగ్గించేసానంటే చక్కెర పొంగలి అయితే రెడీ అయిపోయింది. చాలా బాగుంది చక్కెర పొంగలి. మొదటి రోజు అంటే గురువారం రోజున మనం బాబాకి పారాయణ చేయడం స్టార్ట్ చేయాలి. మొదటి రోజు చక్కెర పొంగలి చేసి ఆ బాబాకి నైవేద్యంగా పెట్టాలండి. ఇక రెండవ రోజు ఒక ప్రసాదం, శుక్రవారం, శనివారం ఒక ప్రసాదం, ఆదివారం ఒక ప్రసాదం, ఇలా ఏ రోజు ఏ ప్రసాదం చేయాలి అనేదంతా కూడా సాయినాథ చరిత్ర పారాయణము అనే పుస్తకం ఉందండి మా ఇంట్లోనూ. ఇంకా ఆ పుస్తకంలో మొత్తం అంతా క్లియర్గా రాసి ఉంటుంది. గురువారం మనం మొదటి రోజున ఏం ప్రసాదంగా నైవేద్యం పెట్టాలి, తర్వాత ఎన్ని అధ్యాయాలు చదవాలి అనేదంతా కూడా అక్కడ ఉంటుంది. ఈ పుస్తకం మా ఇంట్లో ఎప్పటి నుంచో ఉంటుంది. ఇంతకుముందు తాతయ్య కూడా రెండుసార్లు పారాయణ చేశారు కాబట్టి ఇంట్లో పుస్తకం ఉందండి. లేని వాళ్ళైతే బయట శ్రీ సాయి చరిత్ర పారాయణము అనే పుస్తకం అయితే కొనుక్కోండి. మీలో కొంతమంది మాకు కూడా తెలుసు సీత, మేము చేసాము, లేదంటే చిన్నప్పుడు మా అమ్మ చేసేది అనేసి కామెంట్స్లో అయితే చెప్పారండి. మీలో చాలామందికి తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. నేనైతే ఫస్ట్ టైమే చేస్తున్నానండి. ఎప్పుడో అనుకున్నాను నేను, అనుకుని కూడా చాలా సంవత్సరాలు అయిపోయింది. నాకు పెళ్ళైన తర్వాత తాతయ్య చేయడం, ఇంకా తెలిసిన వాళ్ళు చేయడం చూసేదాన్ని. అప్పట్లో అనిపించింది మనసులోను, నేను కూడా చేస్తే బాగుంటుందేమో అనేసి అనుకున్నాను. కానీ అను అది కూడా టైం రావాలి కదా, దానికి కూడా బాబా అనుగ్రహం ఉండాలి. ఇంకా ఇన్ని రోజులకండి, మొన్న కార్తీక మాసంలో స్వామి మాలేసుకున్నప్పుడే చేద్దామనేసి అనుకున్నాను. స్వామి మాలేసుకున్నారు కదా, ప్రతిరోజు తలస్నానాలు చేస్తున్నాము, ఇంకా పారాయణం కూడా చేసేస్తే అనుకున్నది కూడా అంటే అనుకున్నాం కదా అనేసి అనుకున్నాను. కాకపోతే అప్పుడు ఏంటో అలానే అయిపోయాయి రోజులు. ఇంకా అప్పుడు అమ్మమ్మ ఏమందంటే, చేస్తే శ్రావణ మాసంలోనూ, లేదంటే కార్తీక మాసంలోనూ, లేదంటే మాఘమాసంలో చేయాలి, ఇంకా మాఘమాసంలో చేద్దువు కానీ అనేసి అంది. ఇప్పటికైతే టైం వచ్చినట్టుంది. ముందుగా మనం ఆ రోజు ఏ నైవేద్యం చేయాలో ఆ నైవేద్యం చేసేసుకుని పక్కన పెట్టుకుని, ఆ తర్వాత నార్మల్గా ఇంట్లో పూజ చేసుకుంటాం కదా ప్రతిరోజును, అలా పూజ చేసుకుని ఆ తర్వాత మొదటి రోజు మనం ఎన్ని అధ్యాయాలు అయితే చదవాలో అన్ని అధ్యాయాలు చదివేసుకుని ఆ తర్వాత లాస్ట్లో నైవేద్యం పెట్టి హారతి ఇచ్చేసామంటే ఇక్కడితో పూజ అవుతుందండి. ఉదయం పూట ఇలా పూజ చేసుకుంటున్నానా, సాయంత్రం పూట ఏమో నార్మల్గా దీపారాధన చేసుకుని ఏదో ఒక నైవేద్యం పెట్టుకుని సాయంత్రం కూడా చేసుకుంటున్నాను. ఒకవేళ మనకి పగలు కుదరదు అనుకున్న వాళ్ళైతే రాత్రి టైంలో మనం పారాయణం చదువుకోవచ్చు. ఏ ఏదో ఒక పూట మనకి ఏ పూట వీలైతే ఆ పూట ఏమో నైవేద్యం చేసుకుని ఇంకా అవన్నీ చదువుకోవడం అవన్నీ జరుగుతాయి. ఇంకా రెండవ పూట ఏమో నార్మల్గా దండం పెట్టుకోవాలి. ఇలా ఈ గురువారం మొదలు పెడితే మళ్ళీ వచ్చే బుధవారం వరకు జరుగుతుందండి. ఇంక ఇదిగోండి సాయినాథ చరిత్ర నేను చదివేసుకున్నాను. ఇంకా తీసుకున్న చిన్న చిన్నవి అంటే షార్ట్ కోసం తీసుకున్నవన్నీ కూడా ఇలా లాంగ్ వీడియో కింద చేసి మీకు చెప్తున్నానండి. నేను రేపు ఆదివారం కదా, పిల్లలు కూడా ఇంటి దగ్గరే ఉంటారు రేపొద్దున్న.
వాళ్ళకి లంచ్ బాక్సులు పెట్టాలి అన్న హడావిడి గట్టా ఉండదు కాబట్టి రేపు ఉదయాన్నే పూజ చేయడం అయితే స్టార్ట్ చేసి నేను ఒక లాంగ్ వీడియోని క్లియర్గా నేను పూజ ఎలా చేసుకుంటున్నాను ఏంటి అనేదంతా కూడా వీడియో తీయాలనేసి అనుకుంటున్నానండి. మరి అసలు వీలు అవుతుందో అవదో నాకైతే అర్థం కావట్లేదు. కాన్సన్ట్రేషన్ అంతా పూజ మీదే ఉంటుంది తప్ప వీడియో తీయాలన్న ఇంట్రెస్ట్ అయితే ఉండట్లేదు. మనస్ఫూర్తిగా పూజను చేసుకుంటున్నాను. కానీ రేపు ఒక్కరోజైనా మొత్తం క్లియర్గా వీడియో తీసి లాంగ్ వీడియో పెడదామనేసి అనుకుంటున్నాను. ఎందుకంటే యూట్యూబ్లో అడగలేదు కానండి ఎవరూను, ఇన్స్టాగ్రామ్లో చాలామంది అడిగారు, మాకు సాయిబాబా అంటే ఇష్టం అక్క, ఎలా పూజ చేయాలి ఏంటి క్లియర్గా చెప్పవా పూజ చేసుకునే విధానం అనేసి అడుగుతున్నారు. వన్ మినిట్ ఉంటుందండి రీలు. ఆ వన్ మినిట్ రీల్లో క్లియర్గా ఏం చెప్తాము. ఇంకా వాళ్ళని నేనేమన్నానంటే ఆ లాంగ్ వీడియో యూట్యూబ్లో పెడతాను, ఒకసారి చెక్ చేయండి అనేసి చెప్పాను. అందుకని ఒక లాంగ్ వీడియో పెడతానండి క్లియర్గాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళందరికీ యూజ్ అవుతుంది కదా. నాకు మొత్తం తెలుసు అని చెప్పట్లేదండోయ్, నేను తెలుసుకుని చేస్తున్నాను కాబట్టి నాకులా తెలియని వాళ్ళకి నేను చేసేది చూపించడంలో తప్పులేదు కదా. నాకైతే అస్సలు తెలియదండి ఎలా చేయాలి ఏంటి అనేది అంతా కూడాను. ఇక్కడ మా తాతయ్య అయితే క్లియర్గా ప్రతిదీ కూడా ఎలా చేయాలి ఏంటి అని చెప్తున్నారు. కానీ ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క ఒక్కొక్కరికి ఒక్కొక్క అలవాటు ఒక్కొక్క టైప్లో చేస్తారు కదండి. ఇప్పుడు దీపారాధన వెలిగించే విషయంలోనే ఒక దీపారాధన కాదు రెండు దీపాలు పెట్టి వెలిగించాలని చాలామంది చెప్పారు నాకు. కానీ అదే విషయం నేను మా తాతయ్యకి చెప్తే ఏమన్నారంటే, అలా రకరకాలుగా ఒక్కొక్కరు ఒక్కొక్కటి చెప్తారు, నేను ఎప్పటి నుంచో ఇలానే చేసుకుంటున్నాను, కొత్త కొత్తవి అలా వస్తానే ఉంటాయి, ఇంకా అలానే చేసుకుందాం పర్లేదులే అనేసి అన్నారు. అలా అండి ఏ విషయమైనా ఒకరు ఒక మాట చెప్తారు, ఒక్కొక్కరు మా ఒక్కొక్కరు ఒక్కొక్క మాట చెప్తారు కదా. కానీ మీరు చెప్పింది ఏదైనా నేను చెయ్యకపోతే కనుక నన్ను క్షమించండి. మా ఇంట్లో ఇంకా తాతయ్య ఎలా చేస్తారో అదే ప్రాసెస్లో మేము ఫాలో అయిపోతున్నాము. కానీ దీపారాధనలో రెండు ఒత్తులు అయితే వెలిగించి, అదే రెండు వైపులా రెండు ఒత్తులు అయితే వేసి వెలిగించండి అన్నారు. ఈసారి నుండి మీరు చెప్పినట్టుగా దీపారాధనలో రెండు వైపులా రెండు ఒత్తులు అయితే వేసి వెలిగిస్తానండి. ఇంకా ఆ సాయినాథుని దయ వల్ల పారాయణం మొదటి రోజు సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిందండి. ఇంకా ఈ వీడియోని కూడా పెట్టలేదనుకోండి, ఇంకా లాంగ్ వీడియో పెట్టడానికి ఇంకా ఇంకా లేట్ అయిపోతుంది. పారాయణం మూడో రోజు కూడా పూర్తయిపోయింది. రేపు నాలుగో రోజు వీడియో తీసుకున్న తర్వాత ఐదో రోజు దాకా పెట్టకుండా ఎలా ఉండాలి అనేసి నేను ఇంకా ఒక చిన్న వీడియో లాగైతే మీతో షేర్ చేస్తున్నాను. నచ్చిన వాళ్ళందరూ ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా లోపలికి వచ్చేసి చక్కెర పొంగలి ప్రసాదాన్ని అందరికీ పెట్టేస్తున్నాను. ఇది వాళ్ళ ఒక చిన్న వ్లాగ్ అండి. నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. నేను మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను ఫ్రెండ్స్. అప్పటి వరకు ఉంటానండి. బాయ్ అండి. బాయ్.